యాభై ఒక లక్ష వేముల సందీప్. యాభై రెండు జల్లకొండలు, యాభై రెండు జల్లకొండలు, యాభై రెండు జల్లకొండలు, యాభై రెండు జల్లకొండలు, యాభై రెండు లక్షలు జల్లకొండలు, యాభై రెండు లక్షలు జల్లకొండలు ఏక్ బార్. యాభై రెండు లక్షలు జల్లకొండలు దో బార్. యాభై మూడు వేముల సందీప్, యాభై మూడు లక్షలు వేముల సందీప్, యాభై మూడు లక్షలు వేముల సందీప్, వేముల సందీప్ యాభై మూడు లక్షలు, యాభై మూడు లక్షలు వేముల సందీప్, యాభై మూడు లక్షలు వేముల సందీప్ ఏక్ బార్. యాభై మూడు లక్షలు వేముల సందీప్ దో బార్. యాభై మూడు లక్షలు వేముల సందీప్, యాభై మూడు లక్షలు వేముల సందీప్ దో బార్. ఇంకా మూడు సార్లు తీసేయాలి. ఇంకా పాట పాటలు ముఖం తొందర తొందర రావాలి. యాభై మూడు లక్షలు వేముల సందీప్, యాభై మూడు లక్షలు వేముల సందీప్, యాభై మూడు లక్షలు, యాభై మూడు లక్షలు ఏక్ బార్ దో బార్. యాభై నాలుగు లక్షలు కోరుకో తిరుపతి, యాభై నాలుగు లక్షలు కోరుకో తిరుపతి, యాభై నాలుగు లక్షలు, యాభై నాలుగు కోరుకో తిరుపతి ఏక్ బార్. యాభై యాభై నాలుగు కోరుకో తిరుపతి, యాభై నాలుగు లక్షలు కోరుకో తిరుపతి. యాభై ఐదు వేముల సందీప్, యాభై ఐదు వేముల సందీప్, యాభై ఐదు లక్షలు వేముల సందీప్, యాభై ఐదు లక్షలు వేముల సందీప్, యాభై ఐదు లక్షలు వేముల సందీప్ ఏక్ బార్. యాభై ఐదు వేముల సందీప్ దో బార్. యాభై ఐదు వేముల సందీప్ పోనే తీని ఇంకా మూడు సార్లు అని తీసేస్తా ఇక. యాభై ఐదు వేముల సందీప్, యాభై ఐదు వేముల సందీప్, యాభై ఐదు వేముల సందీప్ ఏక్ బార్ దో బార్ అడే బార్ వేముల సందీప్ కొనరా. యాభై ఐదు,
అదే ఉప సర్పంచ్.
యాభై ఐదు లక్షలు వేముల సందీప్ ఏక్ బార్ దో బార్ అడే బార్. ఒక్కసారి తీసేస్తాను మనం వాడచ్చు. యాభై ఐదు లక్షలు, యాభై ఐదు లక్షలు ఏక్ బార్ దో బార్ అడే బార్ పోనే
దండ దేవాలేదు తప్పకాయలు.
ఎవరు నామినేషన్ వేసినా ఆయన యాభై ఐదు లక్షలకు కోటి పది లక్షలు కట్టాలి.
బాగుపడి దొరకదని ఇలా బాధ.
ఆయన యాభై ఐదు లక్షలకు ఎవరు నామినేషన్ చేసినా కోటి పది లక్షలు కట్టాలి.
అది
ఎందుకంటే
అది కంపల్సరీ ఉండాలి మాత్రం.
ఎవరు చేసినా ఆ ఊరి మీద.